No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ అట్లాగే భీమవరం జాతికి చెందిన మెట్టవాటానికి సంబంధించిన అంటే డబల్ బాడీ కలిగిన పెరుగు క్రాస్ అండ్ భీమవరం బ్రీడ్కి సంబంధించిన కోడిగుడ్లు మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇవి బ్రదర్ దగ్గర ఇరవై ఐదు ఉన్నాయంటండి. ఈ కనిపించే గుడ్లు ఉన్నాయంటండి. బ్రదర్ దగ్గర ఇరవై ఐదు గుడ్లు ఎగ్స్ అమ్మకానికి ఉన్నాయంటండి. కనపడే బ్రీడర్లకు వచ్చిన గుడ్లు అండి. మీరు ముందు చూసిన బ్రీడర్ ఏదైతే ఉందో ఈ కనిపించే బ్రీడర్ అండి, ఇది బ్రదర్ దగ్గర ఆల్రెడీ ఫిఫ్టీ కేకి వన్ టైం విన్నర్గా కూడా నిలిచిందని చెప్పారండి బ్రదర్ లాస్ట్ టైము. అట్లాగే ఈ పుంజు కూడా అమ్మకానికి ఉందండి. బ్రదర్ ఏదో ఎయిట్ థౌజండ్ చెప్పారు, సెవెన్ థౌజండ్ ఫైనల్గా అయితే కూడా ఇచ్చేస్తామని చెప్పారండి. ఈ సంవత్సరాల వయసు కలిగిన కోడి పుంజండి. మూడు నుంచి మూడున్నర కేజీలు వెయిట్ ఉంటుంది రేట్ వెయిట్ అయితే. అట్లాగే ఈ గుడ్లు గురించి చెప్పుకుంటే ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ నూట యాభై రూపాయలుగా చెప్పారండి. ఇరవై ఐదు గుడ్లు ఉన్నాయంటండి. ఈ గుడ్లు ఆంధ్రాకు తెలంగాణకు పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియా అన్ని ఏరియాస్కు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తానని చెప్పారండి. ఆయన పేరు నాగరాజు గారండి. ఆయన ఫామ్ అండి అయింది నాగరాజు బ్రీడింగ్ ఫార్మ్స్ అండి అయింది. ఆయన నాగరాజు బ్రీడింగ్ ఫార్మ్స్ అండి. అడ్రస్ వచ్చి నియర్ పొన్నూరు, పొన్నూరు దగ్గర చేబ్రోలు అండి అడ్రస్. కావాల్సిన వాళ్ళు దయచేసి ఆయన నెంబర్ నేను టైటిల్లో స్క్రీన్ మీద ఇస్తున్నానండి. ఈ ఇరవై ఐదు గుడ్లు ఎవరికైనా కావాల్సి నచ్చి బ్రీడర్కి నచ్చి చూసి తీసుకుందాం అనుకునే వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఇరవై ఐదు గుడ్లు ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ నూట యాభై రూపాయలకి ఇచ్చేస్తామని చెప్పి తెలియజేశారండి మనకు. ఆసక్తి కలిగిన వారు బ్రీడర్లను చూసుకొని దగ్గరికి వెళ్ళిన క్వాలిటీ చెక్ చేసి కూడా బ్రదర్ చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారండి. ఆయన పేరు నాగరాజు గారండి. అడ్రస్ వచ్చి పొన్నూరు, పొన్నూరు దగ్గర చేబ్రోలు అండి. కావాల్సిన వాళ్ళు దగ్గరికి వెళ్ళి చూసైనా నచ్చితే చూసి తీసుకోవచ్చండి. ఒక్కొక్క గుడ్డు ధర బ్రదర్ నూట యాభై చెప్తున్నారండి. ఈ గుడ్లకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఈ ట్రాన్స్పోర్ట్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళని ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోమని క్లియర్గా తెలియజేశారండి బ్రదరు. ఇందులో ఏదైనా అవసరమైతే కొద్దిపాటి లైట్గా డిస్కౌంట్ కూడా చేయగలుగుతానని చెప్పారండి బ్రదరు. నో మొత్తం ఇరవై ఐదు గుడ్లు ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు దయచేసి బ్రీడర్లను నచ్చితే ఎవరైనా క్వాలిటీ చెక్ చేసుకుని దగ్గరికి వెళ్ళి చూసి రేటు మాట్లాడుకుని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ పుంజు కానీ అట్లాగే ఈ బ్రీడర్కి వచ్చిన గుడ్లు కానీ బ్రదర్ అమ్మకానికి చూపించారండి. అట్లాగే దగ్గరికి వెళ్ళి చూసి తీసుకోండి ఫ్రెండ్స్, లేదా ట్రాన్స్పోర్ట్ ద్వారా అయినా బ్రదర్ ఇస్తామని తెలియజేశారండి క్లియర్గా. ఆయన పేరు నాగరాజు గారండి. అడ్రస్ పొన్నూరు అండి, పొన్నూరు దగ్గర చేబ్రోలు. Okay friends, bye friends, thank you friends.